నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. విజయ్ బ్రదర్స్ కూకట్పల్లి సంక్రాంతి అలాగే క్రిస్మస్ని పురస్కరించుకుని ఆల్ వెరైటీ అన్నీనండి. జరీకోట, పట్టు, కంచిపట్టు, వెంకటగిరి, నారాయణపేట, ఫ్యాన్సీ శారీస్, బెనారసి శారీస్ అన్నింటి మీద కూడా మంచి డిస్కౌంట్ ఇస్తున్నారండి. మీకు చాలా తక్కువ ధరలోనే ఆ చీరలు రాబోతున్నాయి. చెప్పాలంటే ఈ చీర జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్, బిగ్ బోర్డర్. ఈ చీరలు మనకి 13,000 లేనిది మనకి బయట రావు. నేను ఆషాఢం సేల్లో ఫ్లాట్ 50% వచ్చినప్పుడు తీసుకున్నానండి. 6,500 7,000 లోపులోనే వచ్చేస్తుంది ప్యూర్ జార్జెట్. ఇవి మనకి ఏంటంటే 10,000 పైనుంచి ఉంటాయి కానీ లోపల రావు. నాకు మా కోడలకు కూడా తీసుకున్నానండి. తర్వాత వారి దగ్గరే నేను గద్వాల్ శారీ తీసుకున్నాను. తర్వాత చాలా ఫ్యాన్సీ ఆల్ ఓవర్ పట్టు, బెనారస్ పట్టు తీసుకున్నాను. చాలా తక్కువ ధర, 10,000 బిలోలోనే వచ్చేసాయండి. ఇప్పుడు ఇంచుమించుగా అటువంటి ఆఫర్సే చీరల మీద ఇవ్వబోతున్నారండి. అన్ని చీరల మీద కూడా ఈ రెండు పండుగల్ని దృష్టిలో ఉంచుకుని ఫిబ్రవరిలో ఉన్న పెళ్లి ముహూర్తాల వారికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీకు గుర్తుండే ఉండి ఉంటుంది, శ్రావణ మాసంలోనూ ఆషాఢంలో కూడా, అంటే ఆషాఢంలో ఇచ్చారు వాళ్ళు, 25 years అయిన సందర్భంలో ఇచ్చారు. కానీ మన సబ్స్క్రైబర్లు బాగా కనెక్ట్ అయ్యే, అంటే ఎక్కువ మంది రావడంతో శ్రావణ మాసం దాకా కూడా పొడిగించారు. ఆ తర్వాత మళ్ళీ మామూలుగా 30% ఇస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా మళ్ళీ అటువంటి ఆఫర్ ఇవ్వబోతున్నారు. మీరు వీడియోలో శారీస్ చూడండి, నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్లో మీరు బుక్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్ స్టోర్కి వెళ్ళిపోండి. ఆల్ వెరైటీస్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది తక్కువ ధరలో తీసుకోవచ్చు. మరి ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి.
విజయ్ బ్రదర్స్ వారి నుంచి ఈరోజు ప్యూర్ పెన్ కలంకారీ పట్టు శారీస్, నెక్స్ట్ జరీకోటా శారీస్ని చూపిస్తున్నానండి. ఇవి చాలా రేర్ కలెక్షన్, అన్ని చోట్ల అనేవి మనకి దొరకవు. విజయ్ బ్రదర్స్ వారు మొదటి నుంచి కూడా ఈ శారీస్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. విజయ్ గారి సొంత ఊరు వెంకటగిరి. నన్ను ఎన్నోసార్లు ఇన్వైట్ చేశారు, వెళ్ళలేకపోయాను. ఇప్పుడు ఇండియాకు వచ్చాక తప్పకుండా వెళ్తానండి. ఎందుకు అనంటే ఈ పెన్ కలంకారీ వారికి సొంత వర్క్షాప్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను మీకు దగ్గరుండి చూపిస్తాను అని చెప్పారు. నేనే మిస్ అయ్యాను. ఈసారి కాళహస్తికి వెళ్ళి ఈ పెన్ కలంకారీ ఎలా చేస్తారు, ఎందుకు ఇంత కాస్ట్ ఉంటాయి, ఇవన్నీ కూడా మీకు వివరంగా నేను చూపిస్తాను. నేను ప్రజెంట్ ఇప్పుడు చూసిన చీరలు అయితే 21,600, 21,600 ఉన్నాయి. ఈ చీరలు ఏంటంటే పూర్తిగా న్యాచురల్ కలర్స్ తోటి తయారు చేస్తారు. కెమికల్స్ అనేవి ఏవి ఉండవు.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు, కంచిపట్టు తీసుకుని ప్యూర్ పట్టు, దానికి ఏంటంటే ప్లెయిన్ తీసుకుంటారు, తీసుకుని దానికి డై చేసి ఆ తర్వాత పెన్ కలంకారీ హ్యాండ్ తోటి పెయింట్ చేస్తారు. చీర మొత్తం ఆ మగ్గల్లాంటిది ఉంటుంది, పొడుగ్గా మనకి రోలింగ్ చేసి కడుతూ ఉంటుంది కదా, అట్లా ఉంటుంది. అటు ఇటు కూర్చుని ఆడవారు పెయింట్ వేస్తూ ఉంటారండి. ఆడవారు మగవారు కూడా చాలామంది వర్క్ చేస్తూ ఉంటారు. నాకు దీనికి సంబంధించి మంచి వీడియో చేయాలనుంది. విజయ్ కుమార్ గారి సహాయంతో తప్పకుండా వారి వర్క్షాప్స్ నేను చూపిస్తాను మీకు. మొత్తం దశావతారాల థీమ్లో వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది. ఒకవేళ ఇలా ఉంది కట్టుకోలేము అని అనుకునేవారు మీరు వాల్ పెయింట్గా కూడా డిజైన్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది. 30,000 pure pen Kalamkari, pure handloom sari. ఆ కళ మీకు ఆ పెయింట్కి వాడినవన్నీ కూడా natural colours. Kanchi border, pure Kanchipattu sari, handloom sari, big border వచ్చిందండి. మిడిల్లో అంతా కూడా పెన్ కలంకారీ. ఈ పెన్ కలంకారీ కూడా అంత సులువుగా ఏమవ్వదు. పాలల్లో చీరని నానబెడతారు, మీకు పాలవాసన వస్తూ ఉంటుందండి. ప్యూర్ పెన్ కలంకారీ శారీ అంటే పాలవాసన మనకు వస్తూ ఉంటుంది. మీరు ఆ వాసన కూడా చూడొచ్చు. అంటే దాన్ని బట్టి అది ప్యూర్ అని మీకు అర్థమవుతుంది. ఎంత బాగుందండి ఇది. అసలు ఆ కళాకారులకే హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు, అంత బాగుంది. ఇది కూడా 30,000 ఉంది. క్రిస్మస్ సంక్రాంతి స్పెషల్గా చాలా శారీస్ మీద 50% డిస్కౌంట్ ఉందండి. ఫ్లాట్ 50% వరకు కూడా డిస్కౌంట్ ఉంది. నేను గత వీడియో టస్సర్ శారీస్ చూపించాను, చాలా మంచి రెస్పాన్స్, మామూలు రెస్పాన్స్ కాదు, వెంటనే అయిపోయేటండి. అందుకోసమని ఏంటంటే నేను ఏదైనా ఒక వీడియో విజయ్ బ్రదర్స్ వారి నుంచి అప్లోడ్ చేసినప్పుడు మీరు వెంటనే స్టోర్ని విజిట్ చేస్తే బాగుంటుంది. పెన్ కలంకారీ శారీస్ చూసేసాం కదా, మీరు అవి దగ్గరుండి చూసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్కి వెళ్ళండి, ఫ్యాబ్రిక్ ముట్టుకుని చూసుకోండి. ఇక మరి నెక్స్ట్ మనం ప్యూర్ జరీకోటా శారీస్కి వెళ్ళిపోదాం. ఈ జరీకోటా శారీస్ ఏంటంటే ఇవి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి. 12,600, 12,600కి మీకు ఈ శారీ వస్తుంది. వీటి మీద కూడా 30% వరకు కూడా కొంత డిస్కౌంట్ ఉంది. ప్యూర్ జరీకోటా శారీస్ ఇవన్నీ కూడా. జరీకోటా కలెక్షన్ కూడా వీరి దగ్గర చాలా బాగుంటుందండి. విజయ్ బ్రదర్స్ వారి దగ్గర చాలా బాగుంటుంది. శ్రావణం ఆషాఢంలో అయితే ఫ్లాట్ 50% నడిచింది. ఆ టైంలో అయితే అసలు ఒక చీరను మించి ఒక చీర, ఇప్పుడు కూడా కొన్ని ఫ్లాట్ 50% వరకు కూడా ఉన్నాయి. అందుకే అవకాశం ఉన్నవారు స్టోర్కి వెళ్ళండి. ఇప్పుడు మీకు అక్కడి నుంచి తీసుకొచ్చి మగ్గాల నుంచి పట్టుకొచ్చి కూడా ఒకవేళ ఎగ్జిబిషన్స్ లాంటివి పెట్టి సేల్ చేసినా ఇదే ధర ఉంటుందండి. అందుచేత అయ్యో మిస్ అయిపోయాం అనుకోవాల్సిన అవసరం ఏం లేదు. విజయ్ బ్రదర్స్లో ఎప్పుడూ కూడా ప్యూర్ జరీకోట ఫుల్ స్టాక్ ఉంటుంది. సో మీరు డైరెక్ట్ స్టోర్ని ఎనీ టైం మీరు విజిట్ చేసి, అంటే షోరూమ్ ఉండే టైమింగ్స్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఎంత బాగుందండి చీర, 27,000 ఉంది. ఇది మామూలుగా అయితే మనకి 40,000 దాకా ఉంటుంది. చాలా బాగుంది. లతా డిజైన్, మొత్తం సిల్వర్ వీవింగ్, మీనాకారితోటి వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అసలు ఎంత బాగుంది. ప్యూర్ జరీకోటా శారీ. ఒకప్పుడు జరీకోటా అంటే చాలా రేర్గా దొరికేది, ఎక్కువ కలెక్షన్ కూడా వచ్చేది కదా. నార్త్ ఇండియన్స్ అటువైపు ఎక్కువ కట్టేవారు, మనకి ఇక్కడ సెలెక్టివ్ పీపులే కట్టేవారు. కానీ ఇప్పుడు దీని గురించి అర్థమైన తర్వాత ఫ్యాబ్రిక్ అది చూశాక చాలామంది ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి, బాగా కడుతున్నారు కూడా. ఇదెంత బాగుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. ఈ చీరల స్పెషల్ ఏంటంటే వెండిని దారం కింద తయారు చేసి చీరని నేస్తారు. మీనాకారి వీవింగ్, ఆ తర్వాత మీనాకారి బుట్టి వచ్చింది, ప్లస్ సిల్వర్ బుట్టి వచ్చింది. నేను ఈ చీరలు నేసినప్పుడు ఈ చీరలు చూస్తే చాలు నాకు రాజస్థాన్లో అక్కడికి వెళ్ళిందే గుర్తుకొస్తుందండి. వారి ఇంట్లో అలా వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఎంత బాగుందంటే 12,600. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ప్యూర్ జరీకోటా శారీస్, ఇవి కూడా స్పెషల్ ఆఫర్లో వస్తున్నాయి. చాలా శారీస్ మీద ఫ్లాట్ 50%. నేను పండగల స్పెషల్గా విజయ్ గారితో మాట్లాడితే తప్పకుండా మనకి ఎవరు ఇస్తాను అని అన్నారు. సో మీరు అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఫిబ్రవరిలో పెళ్ళిళ్ళు ఉన్న వారికి ఇది ఒక మంచి అవకాశం. లాస్ట్ టైం టస్సర్ కూడా చాలా తక్కువ ధరలోనే మీకు చూపించడం జరిగింది. ఇప్పుడు జరీకోటా మీద కూడా 30% వరకు కూడా డిస్కౌంట్ ఉన్న శారీస్ ఉన్నాయి, 50% కూడా కొన్ని శారీస్ ఉన్నాయి. సో ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఒకవేళ నచ్చితే ఇలా ఆన్లైన్లో మీరు తీసుకోవచ్చు. కానీ దగ్గరుండి చూసుకుంటే ఆ ఆనందమే వేరు కదా. ఇంకా నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. ఈ డౌట్ ఉంటుంది మనకు ఒక్కొక్కసారి, ఈ వీడియోలో ఒక్కొక్క కలరు ఒకలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా దూరంగా ఉన్నవారు ఏంటంటే మీరు ఒకసారి షోరూమ్ వారితో మాట్లాడుకుని చక్కగా వీడియో కాల్లో చూసుకుని తీసుకోవచ్చు. చాలా బాగుందండి. ఇది గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతోటి వీవ్ చేశారు. 15,600. ఇంత వీవింగ్ తోటి ఇవి రావు, 23, 25 ఆ రేంజ్ వరకు ఉంటాయండి. అలాంటి శారీస్ మీకు చాలా తక్కువ ధరలో వస్తున్నట్టే. చాలా బాగున్నాయి. ఇప్పుడు మీకు వీవర్స్ పట్టుకొచ్చి ఇచ్చినా కూడా ఆల్మోస్ట్ ఇదే ధరలు నడుస్తున్నాయి, ఇంకొంచెం ఎక్కువ ధరలు కూడా నడుస్తున్నాయి. మీనాకారి బుటీ వచ్చి చాలా బాగుందండి. డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి తీసుకొస్తారు శారీస్ అన్నీ కూడా. నేను అక్కడ ఉన్నప్పుడే ఎన్నో పార్సిల్స్ వచ్చేవి. నా ఎదురుగుండానే పార్సిల్స్ ఓపెన్ చేసి నాకు వెంటనే వేరే చీరలు షూట్ అనుకుంటే అది ఆపేసి జరీ కోటా చేసేదాన్ని. ఇది చూడండి 13,800కే ఎంత బాగుందండి. బ్యూటిఫుల్ శారీ, చాలా మంచి పర్సంటేజ్లో వస్తున్నాయి. 30 to 50% వరకు కూడా ఆఫ్ ఉన్నాయి.
ఇది ఇంక మాటలు లేవండి, మాటలు లేవంతే, అంతా బాగుంది శారీ. బా, మొత్తం సిల్వర్ బుటీ వచ్చి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందండి. మీనాకారి వీవింగ్ వచ్చి ఇవి కడితే చాలా మంచి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీనాకారి వీవింగ్ బార్డర్ ఇచ్చారు. పళ్ళు చాలా బాగున్నాయి. Pure jarikota sarees, Rajasthan zarikota, 1800 అంటే మీకు చాలా తక్కువకు వచ్చినట్టేనండి. ఎందుకంటే నేను ఇది 25 నుంచి 30 ఆ రేంజ్లో చూశాను నేను. నెక్స్ట్ శారీ ఇది ఇంకా బాగుంది. లావెండర్ కలర్కి ఎల్లో, ఇంకా మాటలు లేవంతే, ఎలా వర్ణించాలో కూడా తెలియట్లేదు. చాలా అంటే చాలా బాగుందండి. ప్యూర్ జరీకోటా శారీస్ మీ అందరి కోసం స్పెషల్ కలెక్షన్. మన సబ్స్క్రైబర్లు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా ఏ స్టోర్ వారైనా మీ అందరి గురించి చెప్తూ ఉంటారండి. చాలా చక్కగా పర్చేజ్ చేస్తారు, నచ్చితే మీ సబ్స్క్రైబర్లు చాలా మంచివాళ్ళండి అంటూ ఉంటారు. అందరికీ కూడా thank you so much అండి. ఇది చాలా తక్కువకు వస్తుంది. లావెండర్ అండ్ ఎల్లో వదలద్దు, నచ్చితే మాత్రం వెంటనే తీసేసుకోండి మీనాకారి వీవింగ్ తోటి. నెక్స్ట్ పైతానీ బోర్డర్ స్టైల్లో వచ్చిందండి. ఇది ఇంకా బాగుంది. మిడిల్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే సిల్వర్ బుటీస్ వచ్చాయి. బార్డర్ మీకు సిల్వర్ బార్డర్ ఇచ్చి దానిపైన ఏంటంటే మీనాకారి వీవింగ్ ఇచ్చారండి. ఇంకా అసలు మాటలు లేవు. బ్యూటిఫుల్ శారీ, మంచి పేస్టల్ కలర్, 20,160 రూపీస్ ఉంది. బార్డర్లో పైతానీ వీవింగ్ వచ్చింది. మామూలుగా అసలు మనకి జరీకోటా శారీస్ నార్మల్గా ఉన్నవే 13,000 చేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇప్పుడు మనకి ఇవి మంచి డిస్కౌంట్లో వస్తున్నాయి. ఈ చీర చూడండి, అసలు నేను అక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకునేదాన్ని, వదిలేదాన్ని కాదు అసలు, అంత బాగుందండి చీర. బార్డర్ కూడా మీనాకారి వీవింగ్ తోటి మిడిల్లో మంచి కలర్. అసలు ఆ మీనాకారి వీవింగ్ కలర్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. ఇంత హెవీ ఉన్న శారీ మీకు 19,200కే వస్తుంది. చాలా మంచి డిస్కౌంట్లో వస్తుంది. ప్యూర్ జరీకోట ఇంకింతకు మించి డిస్కౌంట్ ఎవరు ఇవ్వరు. అలాగే మీకు జరీ మార్క్ తోటి ప్రతి చీర కూడా జరీ మార్క్ తోటి ఉంటుందండి. చెంగు దగ్గర జరీ మార్క్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు కూడా. అంటే ప్యూర్ జరీ కోట అన్నప్పుడు మీకు చెంగు దగ్గర మార్క్ ఉంటుందండి. మనకు సిల్క్ కోట, సారీ సిల్క్ సర్టిఫైడ్ ఎలా ఇస్తారో అలా జరీ కోటా శారీస్కి ఏంటంటే పట్టు చీరలకి సిల్క్ మార్క్ ఇస్తారు కదా, అలా వీటికి ఆ వీవింగ్లోనే పళ్ళు చివర వేస్తారు. ఇది కూడా చాలా బాగుంది. మీనాకారి చాలా అందంగా వచ్చింది. పట్టు బార్డర్, బ్లాక్ శారీ 27,600. మొత్తం టిష్యూ వచ్చిందండి. నాకు చూసారు కదా, అక్కడ పళ్ళులో చివరన చిన్నగా వీవ్ చేస్తారు, అప్పుడు ప్యూర్ అని. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్.
ఇంకా బాగుందండి ఇది. అసలు జరీకోటాకి మాటలు లేవు. మీకు ఎక్కడా దొరకని రేర్ కలెక్షన్ అని నేను చెప్తాను. ఈ ధరలకు కూడా రావు. ఓన్లీ nagasree diaries సబ్స్క్రైబర్లకి మాత్రమే ఈ ప్రైజెస్కి వస్తాయి విజయ్ బ్రదర్స్లో. మీ అందరి కోసం నేను అడిగింది ఇది, నేను ప్రమోషన్ల కోసం చేసేది కాదు, మనందరి కోసం. మనకు ఒక మంచి క్వాలిటీలో శారీ రావాలి, మంచి ధరకి రావాలి. ఇది 36,000 అంటే చాలా తక్కువకు వచ్చినట్టే. 70 వరకు కూడా నేను చూశానండి ఈ చీరలు. బ్లౌజ్ ఎంత బాగుంది, మీనాకారి వీవింగ్తో చాలా బాగుంది. నెక్స్ట్ జరీకోటాలోనే మరికొంత కలెక్షన్ కూడా చూద్దాము. లైట్ లావెండర్ కలర్లా వచ్చిందండి, చాలా బాగుంది. అండ్ సిల్వర్ గోల్డ్ బుటీస్ శారీ అంతా కలర్ ఎంత బాగుందో చూడండి. బోర్డర్ వచ్చి బిగ్ బోర్డర్, కింద వచ్చేసరికి మనకి జరీ బోర్డర్ వచ్చింది. దానిపైన అసలు బోర్డర్ స్టైల్ చూడండి ఎంత బాగుందో. ఇంత హెవీ శారీ కూడా మీకు 24,000కే వస్తుంది. చాలా తగ్గుతున్నాయండి జరీకోటా మీద. అదిగో సిల్క్ మార్క్ చూసారు కదా, పళ్ళు దగ్గర సిల్క్ మార్క్, ప్రతి చీరకి సిల్క్ మార్క్ ఉంటుంది. డిజైనర్ బ్లౌజ్. ఈ చీర 40,000 పైనే తప్ప ఇంకా తక్కువలో అయితే రాదండి. మీకు 30 నుంచి 50% వరకు కూడా హాఫ్ ఉన్నాయి. అది చేత చాలా మంచి అవకాశం, మిస్ చేసుకోవద్దు. డైరెక్ట్ వీవర్స్ తెస్తున్నారు, ఎగ్జిబిషన్స్ అవి పెడుతున్నారు, కానీ ఆల్మోస్ట్ ఇవే ధర ఉంటున్నాయండి. షోరూంలో ధరే ఉంటుంది తప్ప అంతకంటే ఎక్కువేం తగ్గట్లేదు. సో మీరేం చేస్తారంటే హాయిగా విజయ్ బ్రదర్స్లో ఎనీ టైం 365 డేస్ కూడా ప్యూర్ జరీకోటా కలెక్షన్ చాలా ఉంటుంది. ఏదో 5-6 చీరలు కాదు, ఎప్పుడూ కలెక్షన్ ఉంటుంది. ఇది కూడా చాలా తక్కువలో వస్తుందండి, చాలా తక్కువలో వస్తుంది. ఈ ఇంత వీవింగ్, ఇంత డిజైన్ మీకు ఆ ధరకి రాదు. ఇది కూడా చాలా బాగుంది. ప్రతి చీరకి కూడా జరీకోటాకు సంబంధించిన సిల్క్ మార్క్ లాగా సర్టిఫికేట్తో దాంతో వీవ్ చేసింది ఒకటి పళ్ళు దగ్గర వేస్తారండి. ఇదెంత బాగుందో చూడండి. బార్డర్ పూర్తి హెవీగా చాలా బాగా ఇచ్చారు, మొత్తం వీవింగ్ చాలా అందంగా ఉందండి ఈ చీర కూడా. దీని ధర చూద్దాం. ఇది పళ్ళు, ధర చూపించండి. 21,600, చాలా తక్కువ. ఇంకా మంచి ఆఫర్ అండి, Christmas and Sankranti special pure zarikota sarees. మీకు 30 to 50% వరకు మీకు ఆఫర్ ధర ఉంది. ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది. Pure zarikota tissue plus creeper style silver ఇచ్చారు, మీనాకారి వీవింగ్, గోల్డ్ వీవింగ్ కూడా ఇచ్చారు. శారీ పింక్కి, లావెండర్ పింక్కి బ్లూ ఇచ్చారు బ్లౌజ్. కొంచెం స్కిన్ టోన్ బాగున్న వాళ్ళు కడితే ఎక్కడికో వెళ్ళిపోతుందండి, అంత బాగుంది. పళ్ళు కూడా మొత్తం వీవింగ్ చూడండి ఎంత బాగుందో, మీనాకారి వీవింగ్. 40,800. ఖచ్చితంగా ఇది మీకు మార్కెట్లో 80,000 తక్కువ ఉండదండి.
నెక్స్ట్ శారీ ఇది ఇంకా బాగుంది. చాలా కొత్త కలెక్షన్ వచ్చేసింది. వివాహాది వంటి శుభకార్యాలు ఉన్నవారు, జరీకోటా కోసం చూస్తున్న జరీకోటా లవర్స్, ఆ చీరలు ఇష్టపడేవారు మీరు వెంటనే విజయ్ బ్రదర్స్ని విజిట్ చేయండి. విజయ్ బ్రదర్స్ JNTU metro station పక్కనే ఉంటుందండి. ఇది బోర్డర్ చూడండి, పళ్ళు చూడండి. ఇంత హెవీ శారీ కూడా 25,800కే వస్తుందండి. నాకే మాటలు లేవు, అంత బాగుంది. అసలు ఇలా రాదు, ఎందుకంటే నేను 23లో కూడా ఎలా ఉంటుందో నేను వీవర్స్ పట్టుకొచ్చినప్పుడు కూడా చూశానండి. వాళ్ళ దగ్గర కూడా ఇంత వీవింగ్ లేదు అసలు. వాళ్ళు పట్టుకొచ్చి ఇక్కడ సేల్ చేసినప్పుడు నేను అన్నీ చూశాను. నేను వాళ్ళ దగ్గర ఇవి కూడా చాలా 45,000, 55,000 అలా ఉన్నాయి తప్ప ఈ ప్రైజెస్లో లేవండి. చాలా బాగున్నాయి. మీనాకారి వీవింగ్ తోటి క్రీపర్ డిజైన్ బ్యూటిఫుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చాలా తక్కువకు వస్తుంది, 22,800. ప్యూర్ జరీకోటా శారీ లవర్స్కి అయితే పండగని చెప్పొచ్చండి. ఈ చీరలో అదిగో జరీ మార్క్ చూసారు కదా, చివరుంది, అది జరీ మార్క్. మీరు జరీ మార్క్ చూసి కూడా చీర తీసుకోవచ్చు, అది సర్టిఫైడ్ అనమాట. ఇంకా అది ప్యూర్ అని సర్టిఫైడ్. సిల్వర్ కలర్కి ఎల్లో, ఇంకేమని వర్ణించనండి నేను. మీనాకారి వీవింగ్ తోటి టిష్యూ శారీ అండి, సిల్వర్ టిష్యూ, బ్యూటిఫుల్ శారీ. పెళ్లి కూతురికి తీసుకోండి, అద్భుతంగా ఉంటుంది. 31,200 అంటే చాలా తక్కువకు వచ్చింది, చాలా తక్కువకు వచ్చింది ఇది. ఎందుకంటే జరీకోటా శారీస్ని దగ్గరుండి చూశాను, డైరెక్ట్ వీవర్స్ దగ్గర ఎంత ఉంటుందో చూశాను. సో దాని మీద మనం చూసిన మీదట ఇది మనకి తక్కువకు వచ్చిందండి. అంటే 30,000 నుంచి 50,000 వరకు కూడా, సారీ 30% నుంచి 50% వరకు కూడా మనకు ఆఫర్ ఇస్తున్నట్టు. దాన్ని బట్టి మీరు పండగ చేసుకోవచ్చు.
విజయ్ బ్రదర్స్ వారు ఆషాఢ మాసంలో ఫ్లాట్ 50% ఇచ్చినప్పుడు నేను ఈ జార్జెట్ శారీ తీసుకున్నానని చెప్పాను కదండి. నాకు మామూలుగా జార్జెట్ శారీ అంటే చాలా ఇష్టం, కానీ ఒకేసారి 12,000 పెట్టాలంటే మనసు ఒప్పేది కాదు. ఎందుకులే దాని బదులు పట్టు కొనుక్కుందాం, పిల్లలు కట్టుకుంటారు మనకి ఎందుకులే అన్నట్టుగా అనుకునేదాన్ని. ఎప్పుడైతే ఇది ఫ్లాట్ 50%లో మనకి 7,000 ఆ రేంజ్లో వచ్చిందో వెంటనే 2 చీరలు అలా తీసేసుకున్నానండి. ఎంత కంఫర్ట్గా ఉంటాయి ఇంక నేను జార్జెట్ గురించి మీకు చెప్పక్కర్లేదు. మనకి హ్యాండ్లూమ్ బెనారస్ జార్జెట్ శారీస్ అంటే ఇటువంటి చీరల నుంచి మొదలు పెడితే ఆల్ వెరైటీ శారీస్ మీద మీకు చక్కటి డిస్కౌంట్ ఉందండి. ఈ పండగల్ని ఉపయోగించుకుని మీరు క్రిస్మస్కి అలాగే సంక్రాంతికి సంబంధించి ఎవరెవరికి ఎటువంటివి కావాలన్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మర్చిపోదు లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.